అమ్మ చెప్పిన ఒక చిన్ని కథ. ఈ రోజు కథ మట్లాడే గృహ. ఒక అడవిలో ఒక పొట్టేలు దారి తప్పిపోయింది. చీకటి పడడంతో ఎక్కడైనా తల దాచుకుని ఉదయాన్నే దారి వెతుక్కోవచ్చని నిర్ణయించుకుంది. అక్కడ దగ్గరలోనే ఒక గుహ కనిపించింది. ఆ రాత్రి ఆ గుహలోనే పడుకుంది. ఉదయాన్నే అడవి నుంచి బయటికి వెళ్లే దారి వెతికింది. కానీ దారి కనిపించలేదు. నిరాశతో ఆ గృహలోకే వెళ్ళి నిద్రపోయింది. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరింది. ఈ విషయం గమనించిన ఒక పులి, పొట్టేలు ఎలాగో రాత్రికి ఇక్కడికే వస్తుంది కదా, అప్పుడే దాన్ని తినేయొచ్చు, అనవసరంగా వేటాడడం ఎందుకని ఆ గుహలోకి వెళ్లి దాక్కుంది. ఆ రోజు మధ్యాహ్నానికి పొట్టేలు నిరాశపడి గృహలోకి వెళ్లి విశ్రాంతి తీసుకుందామని వెనక్కి వచ్చేసింది. లోపలికి వెళ్ళబోయే ముందు పెద్ద పెద్ద అడుగు జాడలు చూసి లోపల ఏదో జంతువు ఉందని అనుకుని ఒక ఉపాయం పన్నింది. ఓ గుహమిత్రమా, నిద్రపోతున్నావా? ఏమిటి నన్ను చూసి లోపలికి ఆహ్వానించలేదు? గుహ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. అదేంటి గుహ, నువ్వు రమ్మనిదే లోపలికి రానని నీకు తెలుసు కదా, పిలవడం లేదు కాబట్టి నేను లోపలికి రాను, వెళ్ళిపోతున్నాను అంది. గుహ లోపల ఉన్న పులి, ఓహో, రోజు గృహ పొట్టేలు పిలుస్తుంది కాబోలు అనుకుని రా మిత్రమా రా అంది. ఆ శబ్దం విన్న పొట్టేలు లోపల దాక్కుందని గ్రహించి వేరే చోటికి పరుగు తీసింది. ఇలాంటి మరిన్ని తీయటి అమ్మ చెప్పిన కథల కోసం subscribe my YouTube channel.